ప్రముఖ పుణ్యక్షేత్రమైన అరగొండ అర్ధగిరి శ్రీ వారి ఆలయంలో బుధవారం రాత్రి పౌర్ణమి వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి ప్రతి నెల పౌర్ణమి వేడుకలను ఆలయంలో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు ఇందులో భాగంగా ఉదయం స్వామివారి మూల విరాట్కు శాస్త్రోక్తంగా పంచామృత అభిషేకం పూజలు నిర్వహించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి భక్తులకు దర్శనం కల్పించారు అదేవిధంగా ఉదయం ఆలయ మండపంలో సుదర్శన హోమం వడమాల సేవ మధ్యాహ్నం సహస్రనామార్చన ఆకుపూజలను శాస్త్రోక్తంగా నిర్వహించారు అలాగే స్వామివారికి రాత్రి ప్రాకారోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు అలంకరించిన స్వామివారిని ప్రత్యేక పల్లకిపై ఉంచి ఆలయంతో పాటు సంజీవరాయ పుష్కరిణి చుట్టూ ప్రదక్షిణలు చేయించారు ఈ సందర్భంగా భక్తుల కాలక్షేపం కోసం రాత్రి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు ఈ సందర్భంగా భక్తులకు అన్నదానంతో పాటు తీర్థప్రసాదాలను అందజేశారు ఈ కార్యక్రమంలో ఆలయ ఆలయజీవో హనుమంతరావు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాలాచార్యులు వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని పునీతులయ్యారు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తవణంపల్లి ఎస్ఐ చిరంజీవి గట్టి పోలీసు బందోబస్తు నిర్వహించారు రేహనుమాన్ నిరాల 11వ 6 2025 తేదీన ఈ రోజు ఉర్న సందర్భంగా ఉదయం నుంచి ఆదేశౌనికి ప్రత్యేక పూజ కార్యక్రమము సుదర్శన హోమం ఆదే విధంగా ప్రతి నిత్యం జరుగు ఓమంలో భాగంగా వేలాది మంది భక్తులు కర్ణాటక నుంచి కూడా ఆంధ్ర నుంచి కూడా తమిళనాడు నుంచి ఆ మహారాష్ట్ర నుంచి కూడా విశేష జనాభాలో ఆగయ స్వామికి సేవ కోసం వస్తున్నారు వారు కావాల్సిన కనీస సౌకర్యాల కోసము దేవస్థానం ఉన్న కళ్యాణ మండపం ఏంటని భాస్కర్ రెడ్డి బిల్డింగ్ అయితేనే అన్ని కూడా ఉంచి వాళ్ళకు కావాల్సిన శానిటైజర్ డిసైన్ల కోసము బాత్రూములు లెట్రిన్లు శుభ్రంగా ఉంచి ప్రత్యేకంగా సిబ్బందిని అరేంజ్ చేసుకొని వాళ్ళకి కనీస సౌకర్యం కోసము ఈవోగా అన్ని విధాల అన్ని చోట్ల పర్యవేక్షించు వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తున్నాము అదే విధంగా ప్రతి పౌరులు కూడా ఆంజనేయ స్వామికి వచ్చే భక్తులకు అందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది భక్తులు కూడా విరివిగా వచ్చేసి ఆంజనేయ స్వామికి ప్రముఖ పాత్రలు కావాలని కోరుతున్నాము ముఖ్యంగా ఆంజనేయ స్వామి నందు సంజీవిని వరమూలికలతో కూడిన అమృతము ప్రతినిత్యం భక్తులు వచ్చి ఆ తీర్థం తీసుకెళ్లి వారి దేవ దేవుని కూడినందు పెట్టుకునే ఆరు నెలలైన రంగు శుచి ఏ మాత్రం మారడం లేదని వాళ్ళ అభిప్రాయం మాకు కూడా తెలియపరుస్తున్నారు ఆస్మేనని నాకు ఏదైనా కూడా దీర్ఘకాలిక జబ్బులు ఉండళ్ళు కూడా మాకు పిల్లలు పిల్లోడికి బాగానే నిన్నటి దినము ఒక బెంగళూరు నుంచి ఒక భక్తురాలు క్యాన్సర్ వచ్చి సుమారుగా పదహైదు సంవత్సరాలు అయింది సార్ స్వామి గుడి పక్కల కోనేరు పక్కల ఉన్న మేము పూసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత సంజీవిని వలమూలికలతో కూడిన అమృతంతో స్నానం చేసినాము మాకి డాక్టర్ గారి దగ్గర పోతే కూడా డాక్టర్ గారు మీకు క్యాన్సర్ ఆనవాలే లేవు కంప్లీట్ గా బాగా అని చెప్పినారు ఆమె వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి ఆంజనేయ స్వామిని దర్శించుకొని చాలా సంతోషం లేపించినారు మన మన చిత్తూరు గ్రామంకు అరగొండ గ్రామ ప్రజలకు చుట్టూ పక్కల ఉన్న వారికి అందరికీ కూడా ఈ భగవంతుడు ఈ కొండలో వెలిచినడం ఒక మహాభాగ్యంగా భావించినాము నా పేరు హనుమంతరావు జయ శ్రీమన్నారాయణ మనోజంద చతుల్యేగం జితేంద్రియం వరిష్టం బుద్ధిమతాందరిష్టం శ్రీరామదూతం అర్ధగిరిలో విశేషమైనదిగా ముఖ్యమైన అంటే మామూలుగా ప్రతి ఒక్క దేవాలయంలో సంవత్సరానికి ఒక పర్యాయం ఉత్సవం ఉంటుంది అట్లా కాకుండా అర్ధగిరిలో మాసోత్సవం అని ప్రతి నెలకు ఉత్సవం ఉంటుంది అనమాట ఆ మాసోత్సవంలో అంటే పౌర్ణమి రోజు ఈ విశేషమైన ఉత్సవం జరగడం ఆనవాయితీగా వస్తుంది పౌర్ణమి రోజే ఎందుకు చేయాలి ఉత్సవాలు ఏంటంటే దీనికి పూర్వ చరిత్ర అనుసారంగా ఆంజనేయ స్వామి వారు సంజీవిని పర్వతాన్ని తీసుకొని స్వామి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ పర్వతం ఈ ప్రాంతం మీదుగా వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఆ వాయువేగానికి సగ పర్వతం జరిగి పడింది ఇక్కడ అందుకోసమే అప్పటి కాలంలో సంస్కృత భాష కాబట్టి అర్ధగిరిని దీని పేరు తర్వాత కాలక్రమేణా ఈ గ్రామానికి కూడా తెలుగులో అరకొండ అనే పేరుగా దీనికి స్థిరపడింది అనమాట ఆ పడినటువంటి పర్వతంలో నుంచి నీళ్లు పుట్టింది నీళ్లు పుట్టే ప్రదేశం ప్రస్తుతం కోనేరు ఉండే ప్రాంతం ఆ కోనేరులో నీళ్లు తాగితే పడిపోయిన సంకీర్ణ పర్వతం నుంచి పుట్టింది కాబట్టి మూడికెల ప్రభావం నీళ్ళే సంవత్సరం పొడవునా కూడా ఏమాత్రం ఎక్కితూ లేకుండా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ నీళ్లను తీసుకెళ్లి తీర్థంతో సంవత్సరం పాటు నిలబుంది కాబట్టి భక్తాదులు సేవించి వారు వ్యాధులను నయం చేసుకొని ఆరోగ్యంగా ఉంటూ ఉంటారు ముఖ్యంగా ఈ ఔషధాలకన్నిటికి కూడా అధిపతి చంద్రుడు అనమాట కాబట్టి చంద్రుడు నిండుగా ఉండేది ఏ రోజు ఈ పౌర్ణమి రోజు కాబట్టి ఈ పౌర్ణమి రోజు విశేషంగా వేడుకలు జరుగుతాయి భక్తాదులు కూడా నిండు పౌర్ణమి రోజు ఈ చంద్రకిన్నాలు పండేటువంటి పుష్కరంలో తీర్థం ఇంకా పరంగా ఉంటుందనే భావంతో ఈ రోజు ఈ పుష్కరంలో ఈ ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ రోజు విశేషంగా ఏమిటంటే స్వామివారికి చంద్ర అలంకారం జరుగుతుంది అట్లా తర్వాత హనుమత్ సమేత సుదర్శన హోం నిర్వహణ పడుతుంది పదకొండు గంటలకి రాత్రి ఎనిమిది గంటలకి ఉచ్చ విగ్రహం ప్రాకారము చోరేరు చుట్టూ ప్రదక్షిణగా జరుగుతుంది భక్తాదులందరూ కూడా సౌకరాలు కల్పించుకుంటూ యాజమాన్యం నిర్వహణ తీసుకోవాల్సి ఉంటుంది ఇప్పుడు మంచి జాగ్రత్తగా ఉంటుంది కాబట్టి వాళ్ళ సంబంధి కార్యనిర్వహణకారులు ఈ కార్యక్రమాల్లో పర్యవేక్షిస్తూ ఉంటారు ఈ భక్తులకు ఈ విశేషమైన ఆ సందేశాన్ని తెలియజేసేందుకు మన ఐ ఛానల్ వారు ఏఎం ఛానల్ వారు సిటీ ఛానల్ వారు స్టూడియో ఏబీ వారు చాలా సహకరించి ఈ విషయాన్ని నేను చెప్తున్నటువంటి విషయాన్ని కొన్ని నూర్ల మందికి వేల మందికి లక్షాది మందికి చేరవేసే ప్రయత్నం చేసి మరింత మంది భక్తాదులు స్వామివారిని పౌన దర్శనం చేసుకొని ఆ కృపకు పాత్రలు కావాల్సిందిగా భావిస్తున్నాను ఓం జై శ్రీరామ్ జై హనుమాన్ జై శ్రీరామ్ జై హనుమాన్ one so